ఈరోజు మనం జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన బాగుందా లేదంటే వారి తండ్రి గారైన రాజన్న గారి పరిపాలన బాగుందా అనేది ఇప్పుడు మనం చూసుకుంటాం జరుగుతుంది. ఇప్పుడు కనుక చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి 2019 నుంచి 2024 వరకు సీఎంగా చేయడం జరిగింది. ఆయన చేసిన సీఎం పదవి కాలంలో నవరత్నాలు అనే పథకాలను అమలు చేయడం జరిగింది. ఆ పథకాలను ఎలా అమలు చేశారు, అసలు ఆయన వచ్చిన కాడి నుంచి ఏం చేశారు, లేదంటే వాళ్ళ నాన్నగారి తరంలో వాళ్ళ నాన్నగారి హయాంలో అసలు ఆయన ఏం చేశారు ఏంటి అనేది ఇప్పుడు మనం మాట్లాడుకుంటే కనుక, అదే గతంలో రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు చూసుకుంటే కనుక ఆయన ప్రజలకు మంచి సేవలను అందించారు. ఫస్ట్ విద్య, వైద్యం ఉచితం చేశారు. వైద్యానికి ఆరోగ్యశ్రీ పరంగా కానీ, అంబులెన్స్లు తీసుకురావడం పరంగా కానీ ఆ కాలంలో చేసింది అంటే రాజశేఖర రెడ్డి గారి పరిపాలన. పిల్లలందరికీ కూడా విద్యను అందరికీ ఫీజు రియంబర్స్మెంట్ రూపంలో కూడా వారందరికీ ఉచిత విద్యను అందించారు. అనేక కాలేజీలే కానీ గవర్నమెంట్ ఆ యొక్క ఇదిలో గవర్నమెంట్ కాలేజీలే కానీ వచ్చాయంటే కారణం ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి గారు. దీనికి మనం చూసుకున్నట్టయితే కనుక ఇప్పుడు ఎంత ఇదిగా ఉందంటే కనుక ఆ రోజుల్లో ఆయన చేసిన పరిపాలనకి ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి అనే అతను చేసిన పరిపాలనకి ఎలా ఉందో గతంలో ఇప్పుడు ఆయన చేసిన నవరత్నాల పథకాలు చూసుకుంటే కనుక తల్లికి వందనం అన్నారు. అంటే ఇప్పుడు ప్రస్తుతం చంద్రబాబు గారు పెట్టిన పేరు తల్లికి వందనం. గతంలో ఆయన చేసింది అమ్మఒడి. అమ్మఒడి ప్రతి ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమందికి ఇస్తా ఉన్నారు. ఏది ఎక్కడిచ్చారు? లేదు. పోనీ ఇచ్చిన దాంట్లో 13,000 అన్నారు. ఆ 2,000 ఏమైందనే సమాధానం లేదు. నవరత్నాల పేరుతో ఇప్పుడు ప్రతి ఒక్కరికి డబ్బులు ఇచ్చి బటన్ నొక్కారు. ఆ బటన్లు నొక్కటం వల్ల ప్రజలు లబ్ధి పొందారా లేదా అంటే లబ్ధి పొందుండొచ్చు, దానికి 2 రెట్లు వారు లాగేసుకున్నారు. అయినప్పటికీ ఎవరూ పట్టించుకోవట్లేదు. ప్రతి ఇంటికి ప్రతి ఒక్కరి మీద ప్రతి ఇంటికి 3,50,000 రూపాయలు అప్పు ఉందంటే కారణం ఎవరు? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు. అయితే గతంలో ఆయన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పరిపాలన ఎలా ఉందంటే అసలు అందరికీ ఉచితం విద్యే కానీ వైద్యమే కానీ అన్ని రంగాల్లో రోడ్ల పరంగా కానీ, అంటే తండ్రి పేరు నిలబెట్టలేని సుపుత్రుడు అన్నట్టు ఈరోజు మనం జగన్ చూసుకుంటే తండ్రి పేరు నిలబెట్టకుండా అంతా నాశనం చేయడం జరిగింది. ఫస్ట్ జగన్ హయాంలో రావడంతోనే ప్రతి ఒక్క తన పథకాలు అమలు చేసే అన్నిటి మీద అతని బొమ్మ. ఫస్ట్ అయితే రాజశేఖర రెడ్డి గారు బొమ్మ వేసేవారు, తర్వాత నేరుగా తీసేశారు. 2019 వరకు ఆయన యొక్క చనిపోయిన మరణమే కానీ ఆయన యొక్క ఇదే కానీ అన్నీ వాడుకుని ఆయన సీఎంగా ఎదగడం అయితే జరిగింది. సీఎంగా ఎదిగిన తర్వాత మరి ఏం చేశారని చూసుకుంటే రౌడీ పరిపాలన, రౌడీజం పరిపాలన, దౌర్జన్యాలు, ప్రజా దర్బార్లను కూల్చివేత, అన్నా క్యాంటీన్లు ఎత్తివేత. అంటే అమరావతి పరంగా చూసుకుంటే కనుక రైతుల యొక్క 300 రోజులు, 2-3 సంవత్సరాలు రైతుల యొక్క ధర్నాన్ని మనం చూసాం. ఎంత ఇదిగా చూసామంటే పాపం ఆ రైతులు వాళ్ళ పంట పొలాలకు కూడా వెళ్ళలేని స్థితిలో ధర్నాలు చేసేవారు. వైజాగ్ చూసుకుందాం, వైజాగ్లో ఏమైనా అభివృద్ధి జరిగిందా? లేదు. వైజాగ్లో ఆయన కట్టుకున్నాడు 3 లక్షల రూపాయలు బాత్రూమ్ అంట. బాత్రూమ్ సామాన్యుడికి ఏమో సెంటు స్థలంలో ఇల్లు కట్టుకోవడానికి సెంటు, సెంటున్నర స్థలం ఇచ్చి ఆయనేమో 2 సెంట్ల స్థలంలో బాత్ టబ్ కట్టుకుని స్నానం చేస్తారంట. పైగా అందులో ఏసీ, సౌండ్ సిస్టమ్ అన్నీ. ఏది అసలు ఏంటి అసలు ఆ పరిపాలన ఏంటి అంటే, ఇప్పుడు టీడీపీ వచ్చింది కాబట్టి సరిపోయింది. అదే వైఎస్ఆర్సీపీ వచ్చి ఉంటే ఆయన అందులో రాజ్యమే వెళ్దురంట. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే కనుక ఇప్పుడు పరిపాలన బాగుందా, గత పరిపాలన బాగుందా అంటే ఇప్పుడు పరిపాలన బాగుంది. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పరిపాలన బాగుంది. అయితే ఆయన తండ్రి, ఆయన పరిపాలన అందరికీ నచ్చి ఆయన ఎంచుకున్నారు. ఆయన చావుకు కూడా కారణం ఎవరు? వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఎందుకు కారణం అయ్యాడు అంటే, ఇప్పుడు తండ్రిని చంపితే సింపతి వస్తుంది కదా, సింపతి వస్తే ఇతను గెలుస్తాడు కాబట్టి ఇతను కారకుడు. అలా చెల్లెల ఆస్తి కూడా ఒకటి, అతని పేరు మీద సిబిఐ కేసులు, తర్వాత మద్యం కుంభకోణం, అనేక అక్రమాస్తులు కూడవేత, ఇన్ని రకాల కేసులు ఉన్నప్పటికీ అతన్ని ప్రజలు సీఎంగా యాక్సెప్ట్ చేయట్లే. ఇప్పుడు అన్నీ నచ్చకే కదా ఇప్పుడు సీఎంగా దించేసింది. కాబట్టి అతని యొక్క పరిపాలన బాగోలేదు. అసలు రోడ్లు మెయిన్ మనకి అభివృద్ధిలో భాగంగా రవాణా వ్యవస్థ, ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కువగా పండించే పంటనే కానీ సరుకునే కానీ రవాణా చేయడంలో ప్రధాన పాత్ర పోషించేది రోడ్లు. అలాంటి రోడ్లు ఆ యొక్క 5 సంవత్సరాల పరిపాలన ఎంత దిగజారిపోయినాయి, రోడ్లలో చెరువుల్లాగా అయ్యి అసలు వాళ్ళు ఈత ఎలా కొట్టేవారు అనేది మీరు చూశారు. అనేక రకాల వీడియో సోషల్ మీడియాలో చాలా వైరల్ అయినాయి. ఇప్పుడు మనం టీడీపీ వచ్చిన హయాంలో చూసుకుంటే కనుక కూటమి ప్రభుత్వం రోడ్లను ఎంత బాగా వేసిందంటే ఇది యొక్క మందం అనేది కూడా వాళ్ళు కొట్టి మరీ చూపిస్తున్నారు. అదే జగన్ హయాంలో కొట్టి చూపించేవారు అన్నమాట. రోడ్డు ఇలా పెచ్చుల్లా లేసిపోయేది వేసిన రోజే. కాబట్టి మనం తెలుసుకుని ఇప్పటికైనా మారి ఇప్పుడు అతను యొక్క చేసిన అప్పును మాఫీ చేయాలి కాబట్టి దానికి భారం వడ్డీ కట్టాలి, అప్పును తీర్చాలి. కాబట్టి చంద్రబాబు గారు ఆ యొక్క అప్పును మెల్లగా తీరుస్తూ ప్రతి ఒక్కరికి పథకాలను అమలు చేయడం జరుగుతుంది. అంటే ప్రతి ఒక్కరు అనుకుంటారు మాకు ఏం పథకాలు రావట్లేదు, అది ఇది లేదు, వాళ్ళ పేరు చెప్తున్నారు అమలు చేయట్లేదు. 100లో 1-2 పథకాలు అందట్లేదు. ఎందుకు అందట్లేదు? అందకపోవడానికి ఆ రేషన్ కార్డు అనో ఆధార్ కార్డు అనో సంబంధిత డాక్యుమెంట్స్ లింక్ అవ్వకపోవడం, కేవైసీ వంటివి జరగకపోవడం వంటివి జరుగుతున్నాయి. అవి జరుగుంటే కనుక వాళ్ళు కూడా అందుకునేవారు. కాబట్టి వాళ్ళు ఈ సంవత్సరం కనుక ఇది చేసుకుంటే వచ్చే సంవత్సరానికి వాళ్ళందరికీ కూడా అన్నీ పడతాయి. ఇప్పుడు చంద్రబాబు గారు సూపర్ 6 పేరుతో పథకాలు అమలు చేసేదానికి గతంలో జగన్మోహన్ రెడ్డి నవరత్నాల పథకాలకి తేడా ఏంటి అంటే, గతంలో పాఠశాలలు కనుక చూసుకుంటే గతంలో యొక్క పుస్తకాలు క్వాలిటీ కానీ, గతం యొక్క పుస్తకాల మీద ఉండే బొమ్మ ఎవరు అసలు పిల్లలకు రాజకీయాలు ఎందుకు, రాజకీయ బొమ్మలు వేసేవారు. అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోని ఇంట్లో పొద్దున్నే లేవంగానే చూడనమాట పిల్లలు కూడా బుక్ తెరిచి మా జగన్మాయ పుస్తకాలు ఇచ్చాడు అని చెప్పి పుస్తకాన్ని చూడాలి. పుస్తకం ఫస్ట్ చూడంగానే అప్పుడు చదువుని మొదలు పెట్టాలన్నమాట. అందుకని ఆయన మొహాన్ని వేశారు. స్కూల్ బ్యాగ్ మీద ఆయన బొమ్మ అంటే ఆయన ఇచ్చారు. అంటే ఇప్పుడు గతంలో సైకిళ్ళు ఇచ్చేవారు. అంతకుముందు వైఎస్ఆర్సీపీ రాకముందు చంద్రబాబు గారి హయాంలో సైకిళ్ళు ఇచ్చారు. అలా అని చెప్పి సైకిల్ మీద ఆయన బొమ్మ వేసుకున్నారా, ఆయన పార్టీ గుర్తేశారా? పిల్లలకి సైకిళ్ళు ఇవ్వాలి, ఆడపిల్లలు దూరం నుంచి వచ్చేవాళ్ళు అని చెప్పి ఇచ్చారు. ఈయన ఇచ్చిన వాటిలన్నిటికీ ఈయన బొమ్మలు. పోనీ నేరుగా జనాల్లోకి వెళ్ళానంటారు, ఏం వెళ్ళారు అసలు, ఏం చేశారు? ఇప్పుడు ఆయన గనక జనాల్లోకి వెళ్ళి ఇది చేసి అంత దౌర్జన్య పరిపాలన చేయకపోకుండా ఉంటే, ఇప్పుడు ఆయన ఏదన్నా చేశారు అంటే స్కూళ్ళని డెవలప్మెంట్ చేశా అంటున్నారు. పోనీ అయినా తిన్నంగా చేశారా ఎక్కడైనా? ఇప్పుడు మనం కొన్ని అంటే మండల స్థాయిలోని మండలంలోని స్కూళ్ళను అభివృద్ధి చేయడమే కానీ మండలంలో ఉన్న పల్లెటూరులోని స్కూళ్ళకు ఎటువంటి అభివృద్ధి లేదు. మళ్ళీ ఆయన ఎక్కిన తర్వాత ఆరోగ్యశ్రీ కూడా ఇది అవ్వడం జరిగింది, అంటే ఆపేయడం జరిగింది కొన్నాళ్ళు. ఇప్పుడు అప్పటికి ఇప్పటికి తేడా ఏంటంటే, ఇప్పుడు ఆయన ఈ చంద్రబాబు గారు చేసే ఇదేంటంటే, ఆయన చేసిన అప్పును తీరుస్తూ అభివృద్ధికి తోడ్పడుతూ ప్రజలకు మాట ఇచ్చిన ప్రకారం ఒక్కొక్క పథకాన్ని అమలు చేసుకొస్తున్నారు.